హరి ఓం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం విష్ణవే నమః. మనం రోజు చెప్పుకుంటున్న కేశవనామాల్లో మూర్తులను చెప్పుకుంటున్నాం. అది ఇప్పుడు ఈవేళ శ్రీహరిమూర్తిని గురించి చెప్పుకుందాం. ఈ కేశవాది 24 మూర్తుల్లో ఈ 23వ మూర్తి ఈయన హరిమూర్తి, శ్రీహరిమూర్తి. బంగారం వంటి పచ్చని శరీరకాంతితో ప్రకాశిస్తూ ఉంటాడటండి. చతుర్భుజుడై ఉంటాడట. కుడి చేతిలో కింద నుంచి పైకి శంఖ చక్రాలను పట్టుకుంటాడట. ఎడమ చేతిలోనేమో గదా పద్మాలను ధరించి బంగారు వర్ణంలో ప్రకాశించే శ్రీహరిమూర్తిని చక్కగా మన మనసులో ధ్యానించుకుని నమస్కారం చేసుకుని మనం శ్లోకాలకి అర్థాలు చెప్పుకోవడానికి పెడదామండి. 21వ శ్లోకం దగ్గర నుంచి వరుసగా ఒకసారి చదివి ముందుకు పెడతాను, ఒకసారి వినండి. మరీచిర్దమనోహంస సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభస్సుతపా పద్మనాభ ప్రజాపతిః అమృత్యు సర్వదృక్సింహ సందాత సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణ శాస్తా విశ్రుతాత్మా సురారిః గురుర్గురుతమో ధామ సత్య సత్య పరాక్రమః నిమిషో నిమిషీ స్రగ్వి వాచస్పతిరుదారధీః అగ్రణీ గ్రామణీ శ్రీమాన్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధ విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్ ఆవర్తనో నివృత్తాత్మా సంవృత సంప్రమర్దనః అసంవర్తకో వహ్ని అనిలో ధరణీధరః సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వసృగ్ విశ్వభుక్ విభుః సత్కర్త సత్కృత సాధుః జహ్నునారాయణో నరః. అసంఖ్యేయో అప్రమేయాత్మా విశిష్టశిష్టకృచ్చుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్పః సిద్ధిద సిద్ధి సాధనః. హోం వృషాహి వృషభో విష్ణుః వృషపర్వ వృషోధరః వర్ధనో వర్ధమానశ్చ విభక్త శృతి సాగరః. ఇలాగ మనం ఇప్పుడు మన అర్థం చెప్పుకుందుకు వెళ్ళి ఇంకొకసారి ఆ శ్లోకాన్ని చూసుకుని అర్థం మొదలు పెడదాం. అసంఖ్యేయ అప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్ఛుచి సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. అసంఖ్య అంటే సంఖ్య ఎంతో లెక్క పెట్టలేం, అసంఖ్య అది అంటే ఇంతని మనం లెక్కించలేనటువంటి వాడు గనక ఇక్కడ అసంఖ్యేయో అని చెప్పారు ఈ నామంలో. అంటే లెక్కకు మించిన ఉన్నవాడు. అలాగే నరసింహాలను అవతారాలవని ఏదవని అంత ఉన్నాడు అని చెప్పడమే అసంఖ్యాయం, మనం లెక్క పెట్టి లెక్కకు సరిపోడు అని. కాబట్టి అనంతుడు అని మనం లెక్కించడానికి శక్యం కాని వాడిని అర్థం చేసుకోవాలి. తర్వాత అంతకన్నా దీనికి ఏమి అసంఖ్య అంటే అంతే అర్థం. అప్రమేయాత్మ అంటే ప్రమేయము, అప్రమేయము ఇలాగా అంటే అది ఎంత ఉంటుందో అంత ఉంటుందని మనం చెప్పలేమని పైనామంలో చెప్పుకుంటున్నట్టే లెక్కెట్టలేమని ఇక్కడ ఆత్మస్వరూపం అది ఎంత ఉంటుందని మనం ఎంచలేం కనుక అప్రమేయాత్మ అన్నమాట. ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. అది అమితమైన స్వరూపం, అది చేతనా స్వరూపం, అంతా వ్యాపించి ఉంటుంది. కాబట్టి అది మితము లేని అమితమైన స్వరూపం కనుక అప్రమేయాత్మస్వరూపుడుగా మనం ఆయన కొలవడానికి శక్యం కానివాడని మనకి అర్థమవుతుంది కదండి. ప్రమాణం అనగా కొలత, అదే ఆయనకు కొలబద్ద అనేది ఏం లేదు. కొలవబడ్డ పొడవు ఎలా చెప్పలేము, వెడల్పు ఎంత చెప్పలేము, తూకము ఎంత అని చెప్పలేము కదా, మన వల్ల శక్యం కాదు కనుక అప్రమేయాత్మ అనే నామం మనకు అర్థం చేసుకోవాలి. ఇంకా విశిష్ట అంటే సర్వము కన్నా అధికంగా ఉన్నదే సర్వం ఆయనే. ఆయన విశిష్టుడు కాకపోతే ఇంకెలాగ బ్రతకం, విశిష్ట అని నామం అనమాట. అంటే విలక్షణుడు, మనకన్నా విలక్షణుడుగా ఉన్నాడు. అంటే మనకలాగా ఇతరుల చేత ఏమీ ఆయన అపేక్షించక్కర్లేదు. ఆయన ఎవరిని ఏమీ కోరవలసిన వాడు కాదు. మనం అపేక్షిస్తాం, మనకు అది కావాలి ఇది కావాలి, ఆయనకి అలాంటిది ఏదీ ఉండదు కనుక మనకు విలక్షణంగా ఉన్నవాడు కనుక విశిష్టుడు మనకన్నా కనుక విశిష్ట అనే నామని చెప్పారు. అదనమాట దీనికి. ఇంకా ఇక్కడ మనము భగవంతుడు చెప్తాం, మనకి జీవుడి కన్నా వేరుగా ఉన్నాడని చెప్తాం. అందుకని విశిష్టగా ఉన్నాడని ఇక్కడ చెప్తున్నాం పరమాత్మని. పరమాత్మ మనల్ని రక్షిస్తున్నాడు కాబట్టి ఆయన శిష్టుడు అని మనం ఆయన శరణ పొందుతున్నామని అర్థం చేసుకోవాలన్నమాట. ఇంకా శిష్టకృత్, మరి విశిష్ట అయింది, ఇప్పుడు శిష్టకృత్ అంటే చక్కగా మన అందరినీ ఇలా చేయండి అలా చేయండి అని ఆనతిస్తాడనమాట. ఆయన ఎలా ఆజ్ఞాపిస్తాడో అలా మనం చెయ్యాలి. మన అలా చేసి మన అందరినీ ఆయన పోషిస్తున్నాడు, పాలిస్తున్నాడు, అదనమాట పరిపాలిస్తున్నాడు అని అర్థం అనమాట. ఇంకా ఆ భగవంతుడికి జీవులకి ఉండే సంబంధంగా ఈ నామం తదనుగుణంగా కృత్ అంటే చేయడం కనుక అలా శిష్టకృత్ అలా చేస్తున్నాడు. ఈ జీవుళ్ళు దుష్టులు ఉంటారు, దుర్మార్గులు, వాళ్ళ ఇష్టం ఎలా ఎన్ని ఆయన అలా ఉండమని చెప్పకపోయినా వీళ్ళు గుణాలు తీసుకుని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు కదా. ఆ దుర్గుణాలు విని అది వాళ్ళని ఒక శిష్ట పద్ధతిలో ఒక క్రమ పద్ధతిలో వాళ్ళని శిక్షించి మారుస్తూ ఉంటాడు కనుక ఆ భగవంతుడు ఆ అవతారం అలా వస్తూ ఉంటాడు కనుక వాళ్ళు భగవంతుడు అనుగ్రహం చేతే ఇక్కడ ఈ జీవులు సద్గుణవంతులుగా మారుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళని కూడా శిష్టులుగా చేసేవాడు కనుక శిష్టకృత్ అని అర్థం అండి. ఇదో నామం, అర్థమైందా? తర్వాత శుచిహి అంటే కాబట్టి ఆయన నిరంజనుడు కాబట్టి శుచిహి ఎప్పుడు శుద్ధ స్వరూపుడు కనుక ఆయన ఆత్మస్వరూపుడు, శుద్ధ స్వరూపుడు, అమృత స్వరూపుడు అని చెప్పుకుంటామే అదనమాట. కాబట్టి శుచిహి అని చెప్పబడుతున్నాడు ఇక్కడ. అంటే శుచిహి అంటే మనం ఇదివరకు చెప్పుకుంటున్నాం కదండి, ఆయన పదం గురించి, బ్రహ్మపదం గురించి, ఆ బ్రహ్మలోకానికి పైనుండే శుచిపదం గురించి మనం చెప్పుకుంటున్నాం చాలాసార్లు. కాబట్టి ఆయన పరమహంస స్వరూపుడని, పరమాత్మని, శుచిష్పదం ఆయన పరమని తత్పరమని, ఆ పరమేష్టని మనం ఎన్నో రకాలుగా మనకు తెలుసున్నవని చెప్పుకున్నాం ఇప్పుడు దాకా. అలాగే దీని అర్థం అనమాట. ఇక్కడ హంస, శుచి, మోక్షం ఇవన్నీ కూడా ఆ పరబ్రహ్మ అయినటువంటి ఆయన నుంచే మనకి వస్తున్నాయి. ఆయన పదమే చేరవలసింది, ఆయనే మనకు దిక్కు అని మనకు చెప్తున్నాయి కనుక వేదమంత్రాలన్నీ కూడా అంతర్యామిగా మనలోనే ప్రాణస్వరూపుడుగా శుచి అనే దానిలాగా ఇక్కడ శ్వాస, ప్రాణము ఇలాగ మనం అనేక రకాల మనం అర్థాలను మనం వాడుకోవచ్చు. శ్వాస మన శ్వాస కూడా ఆయనే శుచి, ఆయనే శుచి స్వరూపుడని ఈ నామం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ఇంకా సిద్ధార్థ అంటే మనకి కోరికలు నెరవేరాలంటే మనం ఆయన పట్టుకోవాలి. ఆయనకు అన్ని కోరికలు సిద్ధించి ఉన్నాయి, సిద్ధస్వరూపుడు కనుక ఆయన సిద్ధార్థ అన్నారనమాట. ఇక్కడ అంటే ఆయనకి ఏ కోరికలు లేనివాడు అని అర్థం. ఇంకా జీవుడు కోరుకునే సమస్త కోరికల్ని ఆ ప్రతిదీ తీర్చగలిగిన శక్తి కలిగిన వాడు ఆయనే కనుక ఆయన అనుగ్రహం వల్లే మనకి చతుర్విధ పురుషార్థాలు సిద్ధించాలని కోరుకుని మనం పొందుతూ ఉంటాం కనుక ఆయన సిద్ధార్థ. అవునా? చతుర్విధ ఆ యొక్క చతుర్విధ పురుషార్థాలను మనం చెప్తున్నాం కదా, ధర్మ, అర్థ, కామ, మోక్ష. అందులో ఒక ఆఖరిదైన మోక్షాన్ని కూడా ఆయనే సిద్ధింపజేస్తాడు కనుక ఈ నామం సిద్ధార్థ. ఇంకా సిద్ధ సంకల్ప అంటే సిద్ధించిన సంకల్పం కలిగిన వాడని దీనికి అర్థం వస్తుంది ఈ నామానికి. అంటే ఆయన సత్యకాముడు, ఆయన తలచినవన్నీ నిమిషాల ప్రకారం సెకల్లో కనురెప్పట్లోనే అన్ని భువనాలే పుట్టించగలిగాలేంది, ఇంకా వేరే ఆయనకేం కావాలి? ఆయన అన్నీ సిద్ధింపజేయగలిగాడు. సంకల్పం, ఆయన సంకల్పమే మనకు అన్నీ సిద్ధింపజేయడం కనుక ఆయనకి సిద్ధ సంకల్ప అనే నామం. అంటే మోక్ష సిద్ధిని కూడా ఇవ్వగల శక్తి సమర్థుడు కదా, అలాంటి సంకల్పాలన్నీ ఆయనలోనే సిద్ధిస్తాయి. మనని అన్నీ ఆయన సిద్ధించిన వాడు మన సిద్ధింపచేస్తాడు కనుక అటువంటి ఆయన ఉద్దేశమే సంకల్పం. అంటే ఇక్కడ ఆయన ఉద్దేశమే సిద్ధ సంకల్పం కనుక ఇక్కడ సిద్ధ సంకల్ప నామంతో ఆయన స్తుతిస్తామన్నమాట. ఇంకా సిద్ధిద, సిద్ధిద అంటే చేసేవాళ్ళకి ఎవరు చేసుకున్నందుకు వాళ్ళ కర్మానుసారంగా ఫలితాలు ఇస్తాడు కదా, అందుకే సిద్ధి ద అంటే ఇచ్చేటువంటి వాడు, మనకి ఇచ్చేటటువంటి వాడు అంట. ఏమిటంటే సిద్ధులు అని చెప్తూ ఉంటాం, సిద్ధి పొందిన వాళ్ళు అంటే ఏమిటి దానికి అర్థం? అణిమాది అష్టసిద్ధులు ఉన్నాయని ఇదివరకు ఒకసారి చెప్పాను మీకు. అది సాధకులకి ఆ అష్టసిద్ధుల్ని ఏది వాళ్ళు సంపాదించుకున్న దాన్ని వాళ్ళ కర్మ ప్రకారంగా వాళ్ళకి అనుగ్రహిస్తూ ఉండేవాడు కనుక సిద్ధిద.
అంటే ఇందాక సంకల్పం అని చెప్పాను కదా, ఆ సంకల్ప సిద్ధి ఇవ్వడమే. వాళ్ళకి ఏ సంకల్పం ఉంటే ఆ శక్తిని వాళ్ళకి ప్రసాదించేవాడు కనుక ఆయన ఉద్దేశం సిద్ధ సంకల్ప. ఇక్కడ ఇచ్చేయడం సిద్ధిద, దా అంటే ఇవ్వడమే. సంస్కృతంలో ఎక్కడ దా వచ్చినా ఇవ్వడం అనే వస్తుంది కనుక సిద్ధిద అనమాట. ఆయన మంత్రం, ఆ మంత్రమే దైవం, ఆయన ఉద్దేశమే సంకల్పం, జపం, ఆ దైవ సాక్షాత్కారం, ఈ ఐదింటల్లోనూ ఏదైనా సరే సిద్ధింపజేసేవాడు కనుక ఇక్కడ యథార్థంగా ఆ సిద్ధి ఇవ్వవలసిన వాడు ఆయనే కనుక ఈ ఐదు నేను ఇప్పుడు చెప్పిన ఆయనే ఇస్తాడు కనుక సిద్ధిద ఆ విష్ణు పరమాత్మని, ఆ విష్ణువేనా ఆ నారాయణుడే అని మనం అర్థం చేసుకోవాలి. సిద్ధి సాధన తర్వాత నామం అండి. అంటే కార్యసిద్ధికి సాధనం ఆయనే, ఆయన్ని పట్టుకుంటేనే మనం ఏది కావాలన్నా సిద్ధిని పొందగలం. అందుకని ఆ సాధన అయిన వాడు ఆయనే అని చెప్పడం ఇక్కడ సిద్ధి సాధన. అంటే మనకి ఈ సిద్ధి రూపమైన ఆ సాధన ఆ పరమాత్మను పొందగోరుతామండి మనం. మన కోరిక ఉంది, ఆయన్ని పొందాలి, ఆయన దర్శించుకోవాలి, మనం ఎలా అయినా ఈ కర్మల నుంచి బయటపడాలి అనే కొంతమంది ఆశిస్తూ ఉంటాం కదా. తెలుసు, ఆ విషయం తెలిసాక అది ఏమిటి అన్నది మనకి ఆ కోరిక పుడుతుంది కనుక అలా మనం ఇప్పుడు ఆ సాధనని అనుష్ఠిస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. ఎలా చేస్తాం? ఎంతో ఇష్టంగా చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ చేసిన పని మనం ఇష్టంగా చేసినప్పుడు సిద్ధిస్తుంది. అదే సిద్ధి సాధన. అంటే అలా మనం కష్టపడి పనిచేసి ఏది సిద్ధింప చేసుకోవాలన్నా కూడా అది మన సాధన చేత సిద్ధింపజేసేవాడు కనుక సిద్ధి సాధన. అదండి ఈ నామానికి అర్థం. ఇంకా హృషాహి వృషభో విష్ణు వషర్ప వృషోదర వర్ధనో వర్ధమానశ్చ వివక్త శృతి సాగర. దీనికి చెప్పుకుందాం. వృషాహి, వృషం అంటే ధర్మం అని ఇదివరకు చెప్పుకున్నాం, అదే పుణ్యము. దానిని చెప్పడం వల్ల ఇక్కడ మనకి వృషాహము అంటే ఒక యజ్ఞం అనుకుందాం. ఆ యజ్ఞం ఎవరి యందుందో ఆయన వృషాహనుడు అనబడతాడనమాట. యజ్ఞం చేస్తే వర్షాలు వస్తాయి, ఆ వర్షాల వల్ల భక్తుల కోరికలు తీరుతాయి. ఇదంతా కూడా భగవద్గీతలో చెప్తూ ఉంటారండి. అన్న వర్ష అవి తర్వాత చెప్పుకుందామండి. మనం భగవద్గీత చెప్పినప్పుడు వివరంగా చెప్దాం, ఇక్కడ కొంచెమే చెప్పుకుందాం. ఇక్కడ వృషభం అనగా ధర్మస్వరూపం అని చెప్తున్నాము. వృషంచ తత్ అహస్య వృషాహ, భగవాన్ని పొందడమే ఆ క్షణమే అన్నమాట. ఇక్కడ సమస్త మంగళాలకు మొదట ఆయన అంకురార్పణ లాంటి వాడు కాబట్టి, కావించేవాడు కనుక ఆయన వృషాహి అయ్యాడు. ఇప్పుడు యజ్ఞ ప్రారంభంలో అంకురార్పణం చేస్తారు. ఏమిటి అది ప్రారంభించేటప్పుడు వృషాహం అనబడుతుంది, దాన్ని అంతా కలిపి అలా చేసేదాన్ని అంతా కలిపి. ఇప్పుడు దీన్ని సమస్త మంగళ ఫలితాలకు అంకురార్పణ చేయడం ఉద్దేశంతో ఆ యజ్ఞం ప్రారంభం చేయడానికి ఆ బ్రాహ్మలు, అదే ఋత్వికులు అంటారండి వాళ్ళని, ఆ నవధాన్యాలన్నీ చల్లి, అంటే ఇలాగా మనం పాలిగలు అంటారు వాటిని. అంటే కొండతో చేసిన మట్టి పెద్ద ప్రమిదలు తెచ్చి అందులో మట్టి పోసి అందులో నవధాన్యాలు చల్లి పాలు పోసి చక్కగా మంత్రాలతోటి అక్కడ దాన్ని అంకురారోపణము అంటామన్నమాట. అది అన్ని యజ్ఞయాగాదులకే కాదండి, ఈ దేవుడు కళ్యాణాలు చేసినప్పుడు, ఇంట్లో మనం కళ్యాణాలు చేసినప్పుడు కూడా కొంతమంది ఆచరిస్తూ ఉంటారు. మీరు చూసి ఉండొచ్చు ఎప్పుడైనాను, అర్థమవుతుందా? కాబట్టి ఇలాగా అందులో విత్తనాలు పోసి అవి పెరిగి మొక్కలు వచ్చాక తర్వాత వాటిని మనం చేస్తాం. ఇలాగ వృద్ధి పొందినట్లు ఆ యజ్ఞరూపమైన ఆ పరమాత్మ ఈ సృష్టి చక్రంలో అంటే సంవత్సరము, నెలలు, తర్వాత ఈ రోజులు ఇలా ఉంటాయి కదండి, అది సృష్టి చక్రం అని చెప్పుకుంటున్నాం ఇప్పుడు మనం. తానే ఆ వృషాహమై అంటే ఈ కాలంలో మనం చేసే పనులు ఫలానా ముహూర్తం అంటాం, అది మరొక కాలంలో వచ్చిన ఇన్ని గంటలు ఇన్ని నిమిషాలకు అంటాం కదండి. అలాగా ఆ శుభ సమయాలకి ఆయనే యజ్ఞస్వరూపుడైనటువంటి ఆ విష్ణువే సర్వశుభాలని చేస్తాడు కనుక ఆయనే ఆద్యుడు, మొదటివాడు కనుక వృషాహ అని ఈ చెప్పబడుతోంది కనుక అదే ఈ నామానికి వృషాహి అని అర్థం అనమాట. అలాగే ధర్మకార్యాలు ప్రతిదానికి కూడా పుణ్యకర్మలు ఏం చేసినా కూడా ఆయన సాక్షిభూతంగా ఉంటాడు కనుక ఆయన ధర్మదేవతే అక్కడ ఆయన కర్మ సాక్షి కనుక ఈ మంత్రానికి కూడా అర్థం మనం అది చెప్పుకోవాలన్నమాట. ఏ ఛందసా వృషభో విశ్వరూప అని చెప్పి మనం మంత్రాల్లో చెప్పుకుంటూ ఉంటామండి. అంటే ఆ వేద మంత్రాల్లో ఆ విశ్వరూపం అయినటువంటి ఆ మంత్రంలో ఆ వృషభమే అని ప్రమాణంగా చెప్తారు. అదే వృషభం అనగా ఇక్కడ ధర్మము, అందుకని వృషాహి అనే నామానికి మనం ఇలా అర్థం చెప్పుకోవాలన్నమాట అండి. ఇంకా వృషభ ఇది కూడా మనకు ఒకటి రెండు సార్లు వస్తున్నవే మళ్ళీ వస్తున్నాయి చూసుకోండి. భక్తుల కోరికలను వర్షించేవాడు, కోరికలను తీర్చేవాడు, వర్షంలాగా అర్థమాట. కోరికలను ఆయన అభయం కింద ఇచ్చి మన మీద దయతోటి జాలితోటి మన కోరికలు తీరుస్తూ ఉంటాడు. మనం ఆశ్రయిస్తున్న భక్తులకి అదేంటి ఆయన్ని ఆశ్రయించాలి దండబెట్టాలి, అందరికీ ఇచ్చేయడు, అందరూ భక్తులు అయిపోలేరు. ఆ భక్తులు అంటే దానికి ఎంత కావాలో మనకు కొంతవరకు తెలుసు కాబట్టి తెలుసుకోవాలి. ఇంకా కాబట్టి ఈ సంసార సాగర్లో పడి మనం కొట్టుకుపోతున్నాం. మనకు నిజంగా ఆయన ఆశ్రయిస్తే ఆయన అమృత స్వరూపుడు కనుక మన మీద అమృత వర్షాన్ని కురిపిస్తాడనేది ఈ వృషభ అని రెండు అర్థాలు చెప్పుకోవడంలో మనకు అర్థం. ఇందాక చెప్పుకున్న కాలచక్రం అని చెప్పడంలో వృషభ రాశి స్వరూపంలో రోహిణి నక్షత్రం మొదలెట్టుకుని స్థిర రాశిలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ అవతార రాశి అయింది ఈ వృషభ రాశి కనుక రెండోది అనమాట. ఇప్పుడు మనం మేషం అని చెప్పుకుంటున్నామే, రెండోది వృషభం. కానీ ఇదివరకు వృషభం నుంచి లెక్కెట్టేవారిని మొన్న ఒకసారి చెప్పాను కాబట్టి అది కూడా మనకు ఆ పరమాత్మ స్వరూపం ఆ వృషభ రాశి అని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక్కోసారి ధర్మదేవతే ఇక్కడ వృషభం అని చెప్తారు, అలాగ వృషభ రూపంలో ఉందని అది కూడా మనం తెలుసుకోవాలి. ఇంకా పరమాత్మకు ఎదురుగాను ఎవరుంటారు? ఇక్కడ పరమాత్మ అంటే శివుణ్ణి తలుచుకుందాం మనం. ఆ ఎదురుగుండా ఎవరు ఉంటారంటే నందీశ్వరుడు ఉంటాడు. అదే వృషభమే కదండి, అది కూడా ఒక అర్థం ఉంది. ఇంకా ఇంకా తర్వాత రాశి చక్రంలో ఇప్పుడు వృషభం తర్వాత ఏముంటుందంటే మిథున రాశి ఉంటుంది. దానికి ఎదురుగుండా వృషభ రాశి అంటే అదే నందే కదండి అది. ఈ రకంగా కూడా ఆ స్థిరంగా ఆ వృషభం వలె ఉండువాడు ఇక్కడ విష్ణువు అని చెప్తున్నారు. అర్థం చేసుకోండి మనం అదనమాట. వృషభం అనగా పురుషత్వం, స్థితికి బీజస్వరూపుడైన ఆ విష్ణువు, సంతానోత్పత్తికి కారణమైన ఆ పరమేశ్వరుడైనటువంటి ఆ ఆదినారాయణుడు. ఇదే మనం ఇప్పటిదాకా చెప్పుకుంటున్నాం కాబట్టి దాన్ని మనం తెలుసుకోవాలి. అటు శివుడి పరంగాను, లింగరూపంగా ఉండే శివుడి పరంగాను, ఇక్కడ మనకి పరమేశ్వరుడు అని చెప్తున్న ఆ పరమేశ్వరుడు, ఇక్కడ పరంధాముడు అని చెప్పే నారాయణుడు, వీటిలిద్దరూ ఒకటే పైన మనకి ఆ పరబ్రహ్మగా చెప్పుకున్నప్పుడు అన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం తర్వాత నామానికి పెడదామండి. విష్ణువు అంటే అంతటా వ్యాపించి ఉన్నాడని మనకి విష్ణు సహస్రనామాల్లో రెండో నామంగా చెప్పుకున్నాం. ఈ ప్రాణులకు కావలసినవి ఎప్పుడు కావాలో ఆ క్షణంలో ఇస్తూ చక్కగా ఎవరిని వదలకుండా అంతా వ్యాపించి ఎవరికి కావాల్సిన వాళ్ళకి ఇస్తూ వాళ్ళని చూసుకుంటూ ఉంటాడు కనుక ఇక్కడ ఇప్పుడు మనం మళ్ళీ చెప్పుకోవడంలో విశేషం ఏమిటంటే రెండోసారి ఈ నామం చెప్పుకోవడంలో ఆ విష్ణు భగవాన్దే ఇప్పటిదాకా చెప్పిన ఈ వృషభ రూపంలో ఈ కోరికలన్నీ మనకు వర్షిస్తూ ఉన్నాడు. ఆయన విష్ణువు అని చెప్పడంలో అంతటా వ్యాపించి ఉన్నవాడే. అప్పుడు వృషభో విష్ణువు, ఆ మేఘంలాగా మన కోరికలను మన మీద ఇలా వర్షించేవాడు అని మనం ఇందులో అర్థాన్ని మనం చెప్పుకోవాలండి. తర్వాత వృషపర్వ, పరమపదం అని చెప్పుకుంటున్నాం చూసారా, అది పొందగోరేవాడికి ధర్మరూపంగా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి అవకాశం ఇస్తాడు ఆయన, పైకి చేరడానికి ఆయన దగ్గరికి. వృషపర్వ అంటే వర్ణాశ్రమ ధర్మాలు, ఏ వర్ణం అది మనం చెప్తూ ఉంటాం కదా, ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క ధర్మం చెప్తారు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తే సరిపోతూ ఉంటుంది. అలా వాళ్ళ మార్గంలో వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు చక్కగా అనుకూలమైన స్థితిగా ఈ మెట్లు ఎక్కగలిగే వాళ్ళ చేస్తాడు కనుక వృష పర్వ అనే నామానికి అర్థం అండి. ఇంకా వృషం అంటే మనం ధర్మం అని చెప్పుకున్నాం, పర్వ అంటే పక్షాలు అని చెప్పుకున్నాం. అక్కడ చంద్రుడికి శుక్లపక్షం కృష్ణపక్షం అని రెండు ఉంటాయి. అలాగే ఆ తిథుల వల్లనే ఈ జీవుడు క్రమంగా అనేక జన్మల తర్వాత సాధన చేసుకుని చేసుకుని చేరుకోగా చేరుకోగా ఆ ఆఖరి మెట్టుకు చేరుకుంటాడు. అప్పుడు పరమాత్మను చేరుకునేలా తను చేస్తాడని వృష పర్వానామానికి ఇంకో అర్థం చెప్పుకోవచ్చండి. అంటే పర్వతం అనుకుందాం పోనీ ఇక్కడ, అలా అనుకుంటే పర్వతం అనగా ఇక్కడ కాలాన్ని తీసుకోవాలి. పౌర్ణమి అమావాస్య రెండు పర్వాలు కనుక రెండు పర్వతాలు అనుకుందాం. కాబట్టి ఆ సాధన చేసేవాళ్ళు ఈ లోయలు కొండలు గుట్టలు దాటి ఆ పర్వతాన్ని చక్కగా అధిరోహించడానికి అనుకూలంగా చేసేవాడు కనుక వృష పర్వ అంటే మనం ఇంకా ధర్మాచరణం అనుకోవాలి. ఇక్కడ మనం మెట్లు పైకి పోవడానికి మనం ఏంటి, మనకి మెట్లు ఒక్కొక్క మెట్టు మన ధర్మాన్ని ఆచరించడమే, అదేనమాట జీవుడు పైకి పోవడానికి ఆఖరి మెట్టు. మనం ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచిత అను ఆ విష్ణునామం ప్రకారంగాను ఆ ప్రమాణం చేతే ఆ ధర్మ ప్రభువైన ఆ విష్ణుదేవుడు ఇక్కడ ధర్మం అనగా వృషభము అని మనం తెలుసుకోవాలి, పర్వం అనగా మెట్లు అని తెలుసుకోవాలి. ఇప్పుడు ధర్మంతో మనం కట్టబడి ఆ ధర్మం ప్రకారంగా మనం ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆ పరమాత్మను చేరుకోవాలి. అందుకే మనం ఎప్పుడూ కూడా మనకు ఆయనే శరణాగతి కనుక మనం ధర్మాన్ని మాత్రం వదిలిపెట్టకుండా మనం గమ్యం చేరుకోవాలని మనకు అర్థం అవుతోంది కనుక వృషపర్వ. తర్వాత నామం వృషోదరః. ఇక్కడ ఉదరం అంటే పొట్ట అని చెప్పుకున్నాం, కడుపు భాగం అంటే ఈ ప్రాణికోటంతా ఆయన ఉదరం నుంచే ఉద్భవించిందని ఇదివరకు చాలా సార్లు చెప్పుకున్నాం. భక్తులు సమర్పించిన దాన్ని ఆయన పూర్తిగా స్వీకరిస్తాడు. ఆయన తింటున్నాడా, ఆయన తీసుకుంటున్నాడా అని ఏమీ చెప్పడానికి లేదు. అది మనకి భగవద్గీతలో ఏం చెప్పాడు? పుష్పం పత్రం ఫలం తోయం ఇలా చెప్తాడు కదండి. మీరు ఏదైనా సరే ఎవరు భక్తితో ఇస్తారో దాన్ని నేను స్వీకరిస్తానని చెప్తున్నాడు కనుక అది మనం అర్థం చేసుకోవాలి. స్వీకరించేవాడు ఆయనే తప్ప రెండోవాడు తప్పకుండా తీసుకుంటాడు మనం ప్రేమగా భక్తితో ఇస్తే. ఇంకా వృష ప్లస్ ఉదరహ వృషోదరహ ఈ నామం. అంటే చేత వృషం అంటే ధర్మం అని చెప్పుకున్నాము. ఇక్కడ ఆయన స్వరూపమే ధర్మము, ధర్మమే ఆయన స్వరూపం అని ఎన్నోసార్లు చెప్పాను. ఇంకా వర్షించింది మేఘంలాగా అని చెప్పాను మళ్ళీ నేను ఇదివరకే అయిపోయిన అర్థాల్లోనూ. ఇంకా ఇప్పుడు మనకి ఎలాంటి మేఘం కావాలి? ధర్మం అనే మేఘం ఉండాలి, అవునా? ఇప్పుడు మనం ఆ మోక్షాన్ని పొందడానికి ఆ చివరి మెట్టు దాకా ఆ ధర్మాన్ని ఆశ్రయించి వెళ్ళాలి అని ఇందాకనే చెప్పాను. కాబట్టి ఇంకా ఆయనకు ఉదరం అంటే ఆ ధర్మమే ఆయన ఉదరం ఇక్కడ కూడాను. అంటే ఆ పరమాత్మను అది ఆ ధర్మరూపంగా ఎంచి ఆయన ధర్మమే ఉదరముగా ఆయన ధర్మోదరుడని తెలుసుకుని ఆ ధర్మం తప్పకుండా మనం ఇస్తే ఆ గర్భంలో మనం కూడా మళ్ళీ తిరిగి ప్రవేశించేస్తాం అన్నమాట. అది ఇంకా మూడో విశేషమైన అర్థం చెప్పాలంటే సమస్త సృష్టిని వర్షం చినుకులు ఒక్కొక్క చినుకు ఎలా కురిపిస్తే ఆ బ్రహ్మదేవుడు సృష్టికర్తగాను, అటు బ్రహ్మదేవుని కన్నా కడుపు ఈయన కడుపే కనుక ఆ సృష్టి పద్మం కదా జన్మించిన ఆ నాభి కనుక ఆ విష్ణుదేవుడు చక్కగా అలాంటి ఉదరం కలిగిన వాడని చెప్పడమే, ఆ సృష్టికి ఉదరముగా ఉన్నవాడు అని చెప్పడమే ఈ వృషోదరహ నామానికి ఇంకొక అర్థం కూడా మనం చెప్పుకున్నాం అనమాట. ఇంకా వర్ధన అంటే ఈ పంచభూతాత్మకమైన ఈ ప్రపంచాన్ని ఆ సృష్టిని వృద్ధి చేసేవాడు కనుక వర్ధన. ఇంకా ఎలా చేస్తాడు? తల్లి వలె. తల్లి ఎలాగా చక్కగా తన కడుపులో ఉంచుకుని తర్వాత ఆ సృష్టిని అంతా బయటికి తీసుకొచ్చి భగవంతుడు ఎలా చేస్తున్నాడో అలాగే ఆ బిడ్డను బయటకు తీసుకొచ్చి తల్లి పెంచుతుంది కండి, వృద్ధి పొందేలా చేస్తుంది కదా, అలాగే చేస్తున్నాడు కనుక ఇక్కడ వర్ధన అంటే ఇక్కడ వేదమంత్రాల్లో కూడా ఆ వృద్ధిని పొందించేవాడనే నామాలు ఉన్నాయండి. ఆ పూర్తి చేసే అలా చేస్తాడు, ఈ సృష్టిని చక్కగా పరిపూర్ణ స్థితిలో అని వృద్ధి చేస్తాడు. కాబట్టి మనం అది కూడా అర్థం చేసుకోవాలంట. అలా వృద్ధిల్ల చేసేవాడు కనుకే, విస్తరింపచేసి వృద్ధిని పొందించేవాడు కనుకే వర్ధన అయ్యాడు ఈ నామాల్లో అని మనం తెలుసుకోవాలి. వర్ధమాన ఇంకా ప్రపంచ రూపంలో వృద్ధి పొందుతున్నాడు, వృద్ధి పొందేలా చేస్తున్నాడు. అంటే ఇంత అంత ఉంటాడని చెప్పలేం కనుక ఆయన సమృద్ధి కలిగిన వాడు. అది ఎంత ఇంత అని పరిమితి లేదు, అపరిమితమైన సమృద్ధి కలిగిన వాడు అనమాట. అంటే తన భక్తులందరినీ వర్ధిల్ల చేసినా కూడా తన దగ్గర ఇంకా సమృద్ధిగా ఉంటుంది కాబట్టి మనని వర్ధిల్ల చేస్తున్నాడు అనమాట. ఇంకా పరమాత్మ వృద్ధిని చేస్తాడని, అంతటా వ్యాపించి ఉన్నాడని, అలాంటి లక్షణములు కలిగిన వాడు ఆ విష్ణు ఒక్కడేనని మనకి ఈ నామంలో సూచించారని తెలుస్తోందండి. మరి ఇంకా వర్ధమాన అన్న రెండు వర్ధనో ఇందాక చెప్పుకున్నది, మరి ఇక్కడ వర్ధమాన ఈ రెండిట్లకి పెద్ద తేడా కనబట్టలేదు కదండి చెప్తున్నప్పుడు. భేదం ఏమిటంటే వర్ధన అంటే సృష్టిని వర్ధిల్ల చేస్తున్నాడని ఒక అర్థం అండి. వర్ధమాన అంటే తాను అంతటా వ్యాపించి మరీ వృద్ధిని పొందుతున్నాడు, తాను అంతటా ఉంటూ మరి దీన్ని వృద్ధి పొందిస్తున్నాడు. అది కదండి కొంచెం అంటే అనగా బ్రహ్మస్వరూపంలో గృహణాత్ బ్రహ్మ సృష్టి చేసేవాడు అనమాట. సర్వమును వృద్ధి పొందిస్తున్నాడు, అలాగా ఆ ఉత్పత్తి చేస్తున్నాడు బ్రహ్మ ద్వారాను ఈ సృష్టిని అని కూడా వర్ధమాన అంటే వృద్ధిని చేసేవాడని ఈ నామానికి ఇంకో అర్థం కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా వివిక్త అంటే ప్రపంచంలో విస్తరించి తాను ప్రపంచానికి అతీతుడై ఉంటూనే అంటే ఎంతో గొప్ప వృత్తాంతాలు ఉన్నాయి కదండి ఆయనకి, ఆ లోకోత్తరమైన పనులు చేస్తూనే ఉంటాడు కనుక అలాంటి వృత్తాంతాలు ఎన్నో ఆయనకు ఉన్నాయి కనుక అది మరి ఎవ్వరూ చేయలేడు కనుక ఆయన ఒక్కడే ఉండిదంతా నిర్వర్తిస్తున్నాడు కనుక వివక్త అని ఈ నామంలో పిలువబడుతున్నాడు అనమాట. అంటే ఆయన ఉన్నవాడెవడు ఒక్కడే మడిని ఏకాంత. ఆ పరమాత్మను మనం ఉపాసిస్తే ఆ ఏకాంత వృత్తిలో దర్శనం ఇచ్చేవాడు కనుక ఇక్కడ వివక్త. ఎంతోమంది మనం ఉపాసన చేయొచ్చు, ఆయన మాత్రం ఉన్నవాడు ఒక్కడే, ఆయనే ఆత్మస్వరూపం. అదే మనకి ఇక్కడ ఎన్నిసార్లు చెప్పినా అర్థం. ఇంకా భగవానుడు ఈ విశ్వం అంతా వ్యాపించి ఉంటూనే అలాగే జీవుల రూపంలాగా అనేక రూపాలుగా కనబడుతున్నాడు, మనందరిలోనూ ఉంటున్నాడు, ఇంకా బయట ఇలా ఉంటున్నాడు ఈ విశ్వాకారం అంతాలోనూ. అదే కాకుండా భగవంతుడు అంతర్ముఖంగా లోపల కూడా మనం దర్శించడానికి వీలుగా ఆత్మస్వరూపంగా ఉంటున్నాడు. ఆయన మనం కోరుకుంటే తప్పకుండా ఆ ఆత్మదర్శనం జరుగుతుంది కనుక మన అంతర్యామిగా ఎప్పుడూ ఉంటూ మనకు ఉండేవాడు ఆయనే ఏకవచన స్వరూపుడైన ఏక ఆయన అనమాట. మనకి అనేక రకాల జీవుల్లో ఏకగా అనే రూపంలో ఉన్నవాడు పరమాత్మ అని అర్థం కూడా మనం చెప్పుకోవచ్చండి. ఇంకా మనం యోగాభ్యాసం ఏదో ఒకటి యోగం పట్టుకున్నాం, మనకి కన్ను ముక్కు చెవి ఇలా పంచేంద్రియాలు ఉన్నాయండి. మనం అది అంతర్ముఖుడైతే ఆయన ఏకముఖంగా ఆ మనం ఎవరైతే ఉపాసింపబడుతున్నారో వాళ్ళకి ఏకరూపంలో అంతర్యామిగా అంతరాత్మగా ఉన్న ఆయన ఆత్మస్వరూపంగా కనబడతాడు. ఈ నామానికి యోగార్థంగా ఆయన జీవుల్లో అనేక ఆత్మలుగా కనబడుతున్న ఉన్న ఏకైక ఆత్మస్వరూపుడని మనం అర్థం చేసుకోవాలండి. శృతి సాగర ఇది ఆఖరినామం.
చూద్దాం. ఎవరు సాగరం వలె సమస్త వేదాలు తన యందే ఉంచుకున్నాడో అట్ని రత్నగర్భుడు అనమాట. శృతులు అంటే వేదాలండి, సాగర అంటే సముద్రం. నదులన్నింటికీ సముద్రమే కదండి. కాబట్టి అన్నిట్లో రత్నాలు అన్నీ కూడా అందులోనే ఉంటాయి కదా. కాబట్టి ఆయన నదులంటికి సముద్రం వలె ఆ వేదాలకు ముగింపు చెప్పేటటువంటి స్థలములో ఉన్నట్టు వాడు, సాగరంలా ఉన్నటువంటి వాడు అని చెప్పి అర్థం చెప్పుకోవచ్చండి. ఇంకా శృతులు అంటే వేద మంత్రాలని మన అందరికీ తెలుసు, ఎన్నోసార్లు మనం చూసుకుంటున్నాం. కాబట్టి ఆ వేద స్వరూపంలో ఉండే మంత్రాల రూపంలో ఉండేవాడు కూడా ఆ పరమాత్మ. అట్టి సమస్త శబ్దాలకి, ఆ మంత్రం అంటే శబ్దమే కదా, ఆ శబ్దములన్నీ లయించిపోయే ఆ మహాసముద్రం వంటి ఓంకార ప్రణవంలో కూడా లీనమైపోతూ ఉంటారు. ఆ పరమాత్మ అందులో ఉంటాడు లీనమై. కాబట్టి ఆ నదులన్నీ లీనమవుతున్న ఆ సముద్రంలాగే ఈ శృతులన్నీ కూడా వేదమంత్రాలన్నీ కూడా లీనమయ్యే ఆ ప్రణవ మంత్రమైనట్టు ఓంకార స్వరూపుడుగా ఉన్నవాడు కూడా మనం ఈ నారాయణుడు పరబ్రహ్మ స్వరూపుడైన ఈ విష్ణువేనని మనం అర్థం చేసుకోవాలి. శృతి సాగర అంటే శృతులు అంటే వేదాలు, సాగర అంటే సాగర స్వరూపుడు, వేదాలకి మూలమైనటువంటి ఆ ఓంకారం. ఇక్కడ ఓంకార స్వరూపుడు ఈ శృతి సాగర అని తలుచుకుంటూ ఆ విష్ణువుకు నమస్కారం. సర్వం కృష్ణార్పణమస్తు.